నాది సబ్స్క్రైబర్స్ 10,000 మంది దాటుతా అంటారు. మా ఛానల్ని ఇలా ఇంప్రూవ్ చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. అలాగే మా ఛానల్ని సపోర్ట్ చేస్తారని అదే అనుకుంటున్నాను. అలాగే కొన్ని వీడియోస్ నేను అప్లోడ్ చేస్తుంటే ఏందో youtube వాడు నాది బ్లాక్ లిస్ట్ వేసేస్తున్నాడు. నేను వీడియో అప్లోడ్ చేస్తుంటే ఎందుకో అర్థం కావట్లేదు. మరి అది ఏందని తెలియదు కానీ మీకోసం నేను వీడియో చేస్తున్నాను. ఎందుకంటే మీ సపోర్ట్ నాకు ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. అలాగే మీకు ఇలా మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తెస్తున్నాను. ఇంకా డీటెయిల్స్ చెప్పాలా, ఫస్ట్ ఆల్రెడీ ఇంతకుముందు youtube ఛానల్ అయితే నేను క్రియేట్ చేశాను. చేసిన తర్వాత ఆ ఛానల్ నేను నాకు తెలీదు, నాది నేను ఫేజ్ ఇచ్చి నేను ఎప్పుడు చెప్పలేదు. వెనకాల నా వాయిస్ ఇచ్చి వెనకాల డబ్బింగ్ చెప్పేవాడిని. అలాగే నేను ఇప్పుడు ఎందుకు వీడియో చేస్తున్నా అంటే, youtube వాడైతే నాకు ఒక మెయిల్కి అయితే పంపించాడు, మీరు వెనకాల నుంచి డబ్బింగ్ అయితే చెప్తున్నారు, మీ ఫేస్ ఇవ్వండి, ఫేస్ ఇవ్వండి అంటే నా ఫేస్ పెట్టి లైవ్ పెట్టి చెప్పండి అని నాకు అయితే మెయిల్ అయితే వచ్చింది ఆ మెయిల్కు. అందుకు ఈ వీడియో చేస్తున్నాను. అలాగే నా ఛానల్ని ఇలాగా సపోర్ట్ చేసినందుకు చాలా చాలా thanks అండి. మీరే లేకపోతే నా ఛానల్ ఇంతవరకు వచ్చేదే కాదు. చాలా చాలా thanks అండి. అలాగే కొంతమందికి కామెంట్లో కూడా చెప్పారు, ఇంకా కొంచెం వాయిస్ సరి చేయలేకపోతున్నాను అంటారు. ఓకే, నేను ఇంకా మంచిగా ట్రై చేస్తాను, వాయిస్ ఇంకా చేయాలని మీ ముందుకు తెస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా నా ఉద్దేశం ఏంటంటే ఇంకా మంచిగా చేయాలా, వీడియోస్ చేయాలా, మీ ముందుకు తేవాలా నా అంతే. అంటే నాది ఏంటంటే ఫేస్ టు ఫేస్ అంతే, ఉన్నట్టు ఉన్నట్టు చెప్తాను నా వీడియోస్లో కానీ, షార్ట్ వీడియోలో కానీ ఏదైనా కానీ నా ఉన్నట్టు ఉన్నట్టు చెప్తాను, ఎక్కడా మిస్టేక్ కాకుండా. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే నా ఛానల్లో కొంతమంది సరిగా చేయరు, వాయిస్ సరిగా లేదు, ఇది లేదు, ఇది లేదు అంటున్నారు. ఇంకా ఇంకా చేస్తాను, బెటర్గా చేస్తాను. మీరు అన్నారు కదా, నేను ఇంకా మీ ముందుకు ఇంకా కొంచెం బెటర్గా చేసి వీడియోస్ అన్నీ అప్లోడ్ చేస్తూ ఉంటాను. అలాగే కొత్తగా చూసిన మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇంకా కొంచెం వాయిస్ నేను ఇంకా కొన్ని చేస్తాను. అంటే మీ దగ్గర నుంచి సపోర్ట్ అది ఇంకా నాకు రావాలా. కొన్ని మనీ ఇష్యూ వల్ల నేను ఇంకా ఏమి ఇంకా కంటెంట్ తెచ్చుకోలేదు. ఇంకా బేబీస్ ఇంకా ట్రై నా సెల్లోనే ఎడిటింగ్ చేసుకుంటాను. మెయిన్గా అంటే నా కైన్ మాస్టర్లోనే ఆల్మోస్ట్ వీడియోస్ అన్ని నేనే ఎడిట్ చేసుకుంటున్నాను. సపోర్ట్ అయితే ఎవరు లేరు, నేనే నిలబడుకొని నేనే చేశాను వీడియోస్ అయితే. ఇలాగే నేను ఇంకా కొంతమందిని చూసి, చాలామంది చూశారు, నా ఫ్రెండ్స్ కూడా చూసి ఏరా పర్వాలేదు కొంచెం నువ్వు ఇంకా కొంచెం బెటర్గా చేసుకో, నువ్వు అయినా కానీ నువ్వు ఒక్కనివే చేసుకొని పెడుతున్నావు అంటే అది చాలా గ్రేట్ అంట అన్నాడు.
ఉండి నేను thanks రా నేను చెప్పాను. ఇంకా కొంచెం బెటర్గా చేసుకోరా వీడియోస్, నీకు ఇంకా ఇంకా కొంచెం బెటర్గా వస్తారు ఫాలోవర్స్ కానీ సబ్స్క్రైబర్స్ కానీ అన్నారు. ఓకే నేను చేస్తాను అని చెప్పాను. ఇంకా బెటర్గా చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్. అలాగే కొంతమంది ఇలా ఎందుకు పెట్టావు బ్రో ఛానల్, నీకు సరిగా వాయిస్ సరిగా రావట్లేదు, ఎందుకు ఎంత ఆగితమా అవసరమా అంటారు. బ్రో ఒకటే బ్రో, ఇప్పుడు youtube ఛానల్ నేనైనా కాదు చాలా మంది యూజ్ చేస్తాండ్రు, వాడుతాండ్రు. కొంతమంది ఇవి డిఫరెంట్ డిఫరెంట్ చేసుకుంటారు. నా డిఫరెంట్ ఏంటంటే నేను ఇలా చేసుకున్నా, నా పాయింట్ ఆఫ్ వ్యూలో ఇలా చేయాలా అనే ఉద్దేశంతో నేను చేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైంది అనుకుంటున్నా. అంతే ఫ్రెండ్స్, నేను దానికి ఇంకా నేను ఈరోజు సాయంత్రం ఒక వీడియోని అప్లోడ్ చేస్తాను. మన అల్లు అర్జున్ మన పవన్ కళ్యాణ్ సార్ గారు వీళ్ళిద్దరు ఒక ఇష్యూ జరుగుతుంది, మెగా ఫ్యామిలీ అల్లు అర్జున్ ఫ్యామిలీ అనేది. అదే అల్లు అర్జున్ సార్ అయితే నేనే గొప్ప, నేను అంటే ఎవరిని నేనే కింద పనిచేసి నేనే వచ్చాను, నాకు ఎవరు సపోర్ట్ లేదు మెగా ఫ్యామిలీ అన్నట్టు మాట్లాడాడు మన అల్లు అర్జున్ సార్ అయితే. మళ్ళీ అల్లు అర్జున్ మెగా ఫ్యామిలీ అయితే అసలు దానికి ఏం రియాక్ట్ కాలేదు. ఫ్యాన్స్ అయితే బీభత్సంగా అయితే రియాక్ట్ అయ్యారు, ఆడియన్స్ ఎక్కువ రియాక్ట్ అయ్యారు. మెగా ఫ్యామిలీ లేకపోతే అల్లు అర్జున్ ఎక్కడున్నవాడు, అది క్వశ్చన్ అడుగుతున్నారు. అలాగే గోదావరి సినిమాలో అసలు ఫ్యాన్స్ కూడా లేరు కదా, అసలు మెగా ఫ్యామిలీ తీసుకుని వెళ్ళి పరిచయం చేస్తారు అల్లు అర్జున్ని. అలా కొంచెం కొంచెం డెవలప్మెంట్ అవుతా అవుతా అని పుష్ప 1 తీశాడు. పుష్ప 1 తీసినాక అది బ్లాక్ బస్టర్ అయింది, నంది అవార్డు కూడా వచ్చింది. అప్పటి నుంచి కొంచెం మళ్ళీ అది కాకుండా ఎలక్షన్లో బాబాయికి పోటీ అల్లు అర్జున్ పవన్ కళ్యాణ్కి పోటీ చేయకుండా సపోర్ట్ చేయకుండా వ్యతిరేకంగా జగన్కి పార్టీకి వెళ్ళి ట్రోలర్స్కు బాగా దొరికిపోయాడు అల్లు అర్జున్ అనేది. అలాగే చాలామంది అడుగుతున్నారు ఈ అల్లు అర్జున్ సారు పవన్ కళ్యాణ్ పుష్ప 2 డిసెంబర్లో వస్తుంది, అలాగే గేమ్ చేంజర్ కూడా డిసెంబరే వస్తుందని చాలామంది టాక్ అయితే బయట అడుగుతుంది. అల్లు రామ్ చరణ్ సార్ అయితే డిసెంబర్ 10వ తారీఖు అయితే వదులుతారని అఫీషియల్గా చెప్పారు దిల్ రాజు గారు. పుష్ప 2 అయితే 6వ తారీఖు వస్తుంది అంటున్నారు. చూడాలా అది ఎంతవరకు నిజమో. పుష్ప 2 అయితే డిసెంబర్ 6 ఫిక్స్ చేశారు. గేమ్ చేంజర్ చూడాలా, ఆ డేట్కి వస్తుందో ఇద్దరు పోటీ జరుగుతుందో లేదో చూడాలి మరి. ఇంకా సీట్లు కూడా ఎన్ని కేటాయిస్తారో మరి చూడాలి మరి. ఇంకా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కాబట్టి ఇంకా ఎలా తీసుకుంటారో మరి చూడాలి మరి.
దాంట్లో మరీ ఉంటుంది. ఇంకా ఫ్యాన్స్ అయితే ఇంకా ట్రోలర్స్ అల్లు అర్జున్ బీభత్సంగా వాడుకుంటున్నారు, అట్టా ఇట్టా కాదు, మొత్తం ఆల్ రౌండ్ మొత్తం దుమ్ము దులుపుతున్నారు. నేను మొన్న ఒక వీడియో చూశాను, నా వీడియోలో youtube లోనే ఒక ట్రోల్ వీడియోస్ దాదాపుగా ఒక 50 వీడియోస్ చూశాను నేను. అందరి మీద అదే వీడియో ట్రోల్ చేసి ట్రోల్ చేసి అసలు ఫ్లాష్ బ్యాక్ ఇది మొత్తం ఆల్మోస్ట్ ఎక్కడి నుంచి వచ్చాడో అక్కడి నుంచి మొత్తం చూపించారు అల్లు అర్జున్ది వీడియోస్ అని. మోత మోగిపోతుంది. ఇంకా అల్లు అర్జున్ ఎలా రేట్ అవుతాడో చూడాలి మరి, కామెంట్ చేస్తాడో. అలాగే నాగబాబు గారు కూడా రీసెంట్గా ఒక కామెంట్ కూడా చేశారు. అది ఏంటంటే ఏదో కామెంట్ చేశారు, అది మరి చెప్పలేదు, అది మళ్ళా చూడాలి. మళ్ళా చిరంజీవి బర్త్డే రోజు అల్లు అర్జున్ sir happy birthday to Chiranjeevi అని కామెంట్ చేశాడు, దాంట్లో సోషల్ మీడియా పెట్టాడు అల్లు అర్జున్ సారు. అది ఫ్యాన్స్ చూసి అల్లు అర్జున్ సార్ది కామెంట్ వీడియో అది పోస్ట్ చూసి అంటే బాబాయి ఎంత లేదు అని ఇటా జస్ట్ పెట్టానంటే పెట్టాను హ్యాపీ బర్త్డే అని పెట్టాడేమో తెలియదు కానీ జస్ట్ పెట్టాను. ఇంకా చూడాలి మరి, ఇంకా ట్రోలర్స్కి ఇంకా రెచ్చిపోతారో లేదంటే లాస్ట్కు పుష్ప 2 ఏదైనా తేడా కొట్టిందంటే ఇంకా వెళ్ళిపోతున్నా తెలిసి. ఇంకా సినిమాలు కూడా చేయడమో, ఇంకా డిమాండ్ కూడా తగ్గిపోద్ది, రెమ్యూనరేషన్ తగ్గిపోద్ది, డిమాండింగ్ తగ్గిపోద్ది, ఎక్కడికి వచ్చారో మళ్ళీ అక్కడికి వెళ్ళిపోతారు అన్నట్టుంది సినిమాలో అయితే. చూడాలా పుష్ప 2 ఇంకా డిసెంబర్ 6తో దీనికి పోటీ ఏం వస్తున్నాయో మరి చూద్దాం. ఒకవేళ 8 అయితే ఓకే పర్వాలే, 8 కాకపోతే ఇంకా దీని అమ్మ అది ఎక్కడికి వచ్చాడో మళ్ళీ ఎక్కడికి తిన్నట్టు. ఇప్పుడు ఎట్టుంది తెలుసా, నువ్వు ఎట్ట పక్క తిరిగి వచ్చినా కానీ చివరికి రావాల్సిందే ఒకసాటికే అన్నట్టు, నువ్వు ఎంత దూరం వెళ్తినా మళ్ళీ తిరిగి రావాల్సింది ఇక్కడికే అని ఫ్యాన్స్ అయితే నిరూపిస్తున్నట్టున్నారు డిసెంబర్ 6న. చూద్దాం మరి ఇంకెట్లా ఉండబోతుందో. Thank you. కొత్తగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.